హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఆ న్యూస్ పేపర్ అనాలిసిస్ ఆ ప్రోగ్రామ్ని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తల వివరాలకు వెళ్దాం. హైదరాబాద్లో హవా ఎవరిది? త్వరలో రెండు ఉప ఉప ఎన్నికలు. ఆ మాగంటి గోపీనాథ్ మరణంతో బీఆర్ఎస్ కు సానుభూతి. ఉప ఎన్నికల్లో గులాబీకి సానుభూతి ఓట్లు కురిపిస్తాయా? అధికార కాంగ్రెస్ కు కలిసి వస్తుందా? జూబ్లీహిల్స్ గోషామహల్, జూబ్లీహిల్స్ లో మన మాగంటి గోపీనాథ్ అన్న చనిపోవడము, అదేవిధంగా మరి గోషామహల్కి మన రాజాసింగ్ అన్న ఈ పార్టీ నాకు ఏం సపోర్ట్ లేదు, పార్టీలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నా మీదే ఇంకా పార్టీ, నేను ఇంత క్రియ ప్రజల మద్దతుతోని నేను ఇంత ప్రెషర్ ఉన్నా అని ఏరియా గోషంలో ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి మీద ఏ విధంగా సపోర్ట్ చేయకుండా పైగా ఉన్నటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసారు, ఆ ప్రెషర్ పెట్టడం కానీ జరగడంతో నేను నాకు పార్టీ అక్కర్లేదు, మీకు నేను అవసరం లేనప్పుడు నాకు పార్టీ కూడా అవసరం లేదు అన్నట్టు రాజాసింగ్ రాజీనామా చేసింది అనమాట. ఆడ కూడా మరి ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మరి ఎట్లుంటుంది, ఎట్లా ఎట్లా నడుస్తాం? రాజాసింగ్ మళ్ళీ వేరే పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ కంటెస్ట్ చేస్తాడా లేకపోతే ఇండిపెండెంట్గా పోతాడా ఏందనేది చర్చనీయాంశంగా మారింది అనమాట ముచ్చట. కంటోన్మెంట్లో సానుభూతి పని చేయలేదు, జూబ్లీహిల్స్లో పని చేస్తుందా? బీజేపీకి ఎంత బలం ఉంది? గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేస్తారా? ఆ ఉప ఆ ఉప ఎన్నిక ఎవరికి కలిసి వస్తుంది? బీజేపీకి గోషామహల్ ఊపిరి ఊపిరిస్తుందా అన్నట్టు ఆ ముచ్చట చూసుకోవాలన్నమాట. మరి రాజాసింగ్ అన్న ఏదైతే ఆ పదవి కూడా ఎమ్మెల్యే కూడా రాజీనామా చేసి మళ్ళీ బరిలోకి దిగాలి. ఈ మరి శివసేన అంటున్నారు ఒకసారి ముచ్చట, ఒకసారి బీఆర్ఎస్లో జాయిన్ అవ్వబోతున్నాడు, ఒకసారి ఏమో కాంగ్రెస్లో జాయిన్ అవ్వబోతున్నాడు అన్నట్టు ముచ్చట అనమాట. మరి రాజాసింగ్ నిర్ణయం మీద ఆధారపడి ఉంది ఎట్లెట్లా నడుస్తుంది ఏం కథ అనేది. కానీ ఓటర్లు మాత్రం రాజాసింగ్ అయితే వన్ సైడ్ ఓట్లు వేసేటటువంటి ఆలోచన అక్కడ ప్రజలకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక dare and dashing person Raja Singh గారు కాబట్టి నాకు చూసుకోవాలి. మరి రాజాసింగ్ అన్న ఎటువైపు దూకబోతున్నాడు? ఇక రెండో పేజీల వార్తా విశేషాలు ఎట్లున్నాయో చూద్దాం. న్యాయ న్యాయవాద వృత్తి ఎన్నో సవాళ్లతో కూడుకున్నది. ఆ చేసే వృత్తిని చేసే పనిని ఆ ప్రేమించగలగాలి. కోర్టు తీర్పులపై సమగ్ర అవగాహనతో ఉండాలి. న్యాయ వ్యవస్థలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు ఇదే ఛాన్స్. ఆ నల్సార్ వర్సిటీ స్నాతకోత్సవంలో సుప్రీం చీఫ్ జస్టిస్ ఆ గవాయ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే న్యాయవాది వృత్తిని ఎన్నో సవాళ్లతో కూడుకున్నది వాస్తవం. ఇది న్యాయవాది వృత్తి అంటే ఆషామాషి కాదు. ఒక కేసుని వాదించాలి, ఒక వ్యక్తికి జీవిత ఖైదు వేస్తున్నాము, ఒక వ్యక్తికి పది సంవత్సరాల శిక్ష వేస్తున్నాము, ఉరి శిక్ష విధిస్తున్నాము అంటే అది ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. పలు ఆ సెక్షన్లలో దాని వాటిని గమనించాలి. ఒక ముద్దాయిని ప్రవర్తన ఏ విధంగా ఉంది, తను చేసిండా లేదా, వంద దోషులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడద్దు అనేటటువంటి ఒకటి సూచుకుంటుంది. కాబట్టి చాలా కత్తి మీద సామలాగానే ఉంటుంది ఈనాడు న్యాయవాదుల వ్యవస్థ, జడ్జిలది కానీ. కాబట్టి అందరూ బాగుండాలి, అంత వృత్తిపరంగా కరెక్ట్గా పనిచేయాలన్నట్టు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. కుల సర్వే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, కాంగ్రెస్ ఆ ప్రభుత్వ చారిత్రక చారిత్రక నిర్ణయాలు, వీటిని అభినందించలేకపోతున్న B R S P C C chief Mahesh Kumar Goud. Congress తోనే రాష్ట్రాభివృద్ధి, బీసీ రిజర్వేషన్ల ఘనత ఆ మాదే అన్నట్టు ఇక్కడ మన మహేష్ కుమార్ గౌడ్ అన్న, ఇటుగా కోమటిరెడ్డి వెంకటన్న, అదేవిధంగా కాంగ్రెస్ హయాంలో టూరిజం డెవలప్మెంట్ మంత్రి వివేక్ వెంకటస్వామి చేయరు. అన్ని మెల్లమెల్లగా మెల్లమెల్ల ఒక్కొక్కటి చేసుకుంటారు. అంటే మేము అదే చెప్తున్నాము, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాత్రం ప్రజలు ఓట్లు వేయరు. ఏం ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు, అన్ని పార్టీలకు నేను సూచనలు చేస్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించుకోండి. ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారించాలి మంత్రి తుమ్మల. ఆదాయం వచ్చే పంటల సాగుపై రైతుల దృష్టి సారించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ సూచించారు. ఖచ్చితంగా ఆదాయం వచ్చే పంటలు వేయాలి. మరి ఏదైతే ఈనాడు మనం పామాయిల్ మీద చాలా మటుకు దృష్టి పెడతా ఉన్నారు కాబట్టి ఆ పామాయిల్ ఫ్యాక్టరీని కూడా స్థాపించి మరి ఈనాడు రైతులకి ఆదాయం వచ్చే విధంగా కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. భద్రాద్రి వద్ద పెరుగుతున్న గోదావరి, భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఏదైతే నీళ్లు వర్షాలు పడడంతోనే అక్కడ పైన అంటే భద్రాచలం వద్ద భారీగా నీళ్లు వస్తున్నాయి అన్నమాట. పంటలు ఎండిపోకుండా కాపాడండి మంత్రికి ఆ రైతుల వినతి. ఖచ్చితంగా పంటలు ఎండిపోతే ఈ అనవసరంగా సముద్రాలలో కలిసే జలాలని స్టాగ్నేట్ చేసుకోవడానికి రిజర్వాయర్లు, డ్యామ్స్ నిర్మిస్తే బాగుంటుంది. మావోలకు భారీ ఎదురు దెబ్బ, ఇరవై మూడు మంది మావోల లొంగుబాటు. కాళేశ్వరంపై కావాలనే దుష్ప్రచారం మండిపడ్డ మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ కు మంచి పేరు వస్తుందనే కాళేశ్వరం నుంచి నీళ్లు ఆపుతున్నారని భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. కావాలనే పదే పదే కాళేశ్వరం కూలిపోయిందని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కాళేశ్వరం ఆ నీటిని ఉపయోగించకుండా పక్కన పెట్టారని అన్నారు. అరే రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈడ పంటలకు పంటలు ఎండిపోకుండా కాపాడండి మంత్రికి రైతుల వినతి. ఈడనేమో నీళ్లు ఆపినారంట. మరి ఆ విధంగా కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయొద్దు, రైతులను ఇబ్బంది పెట్టొద్దు. కాబట్టి మీరు ఏమున్నా లోపల లోపల మీరు ఇది చేసుకోవాలి కానీ అనవసరంగా రైతులను ఇబ్బంది పెడితే బాగుండదు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రచార ఆర్భాటం, స్కూటీలు, పెళ్లికి లక్ష నగదు, తులం బంగారం ఏవి, ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శలు. వాస్తవం ఇది. తులం బంగారము, స్కూటీలు ఇవన్నీ ఇటువైనాయి. పిక్చర్లు ఎడవించారు ముసలోళ్ళకి. ఖచ్చితంగా ఇయ్యాలి అదంతా. సో ఇది ప్రజలను మనం చూస్తాం. ఇక రవాణా శాఖల్లో విప్లవాత్మక మార్పులు అన్నట్టు మనం చూసుకో. వాహనాలు ఫిట్నెస్, డ్రైవింగ్ పై అవగాహన మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఆ తెలంగాణలో రవాణా శాఖలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి తెచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు. వాహనాల ఫిట్నెస్, డ్రైవింగ్ పై అవగాహన లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో అన్నిటిపైన అవగాహన ఉంటే బాగుంటుంది.
మావోలకు భారీ ఎదురుదెబ్బ, ఇరవై మూడు మంది మావోలు లొంగుబాటు. ఆ ఛత్తీస్గఢ్ వరుస లొంగుబాట్లతో మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. భారీగా మావోలు లొంగిపోయారు. సుక్మా జిల్లా ఎస్పీ కిరణ్ చవాన్ ఎదుట శనివారం ఇరవై మూడు మంది ఆ మావోయిస్టులు లొంగిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. దీంట్లో మహిళలు కూడా ఉన్నారు. కాదు, వాళ్ళు కూడా అటు కొంచెం డైవర్షన్ అయ్యి డైవర్ట్ చేసి మైండ్ వాష్ చేసి అటు డైవర్ట్ చేసి మళ్ళీ వాళ్ళు ఉన్నటువంటి సమస్యలను ఇదంతా గుర్తించి మళ్ళీ జనజీవన స్రవంతిలోకి రావడం జరిగింది అనమాట. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు నేటితరం దినపత్రికలోని ముఖ్యాంశాలు. అందరికీ సెలవు, నమస్తే.